కొన్ని సందర్భాల్లో నిజంగా మన అవసరం లేకపోయినా మన చుట్టూ ఉండే మనుషులు కానీ, పరిస్థితులు కానీ మన యొక్క సమయం, శ్రమ, డబ్బు ఈ మూడింటిని లాక్కుంటాయి. కరెక్ట్? అలాంటి పరిస్థితిని ఎలా హ్యాండిల్ చేయాలి? Okay. Okay. First let me come to first question. Sir, ఇక్కడ ప్రపంచం అనుకోండి, సంఘం అనుకోండి, సమాజం అనుకోండి, చుట్టుపక్కల మనుషులు అనుకోండి, ఎవరైనా అనుకోండి, they always లేదా టైం, నేచర్, యూనివర్స్, మీరు ఏదైనా మీరు తప్ప మిగతా వాళ్ళు, మిగతా ఏదైనా సరే ఎప్పుడు కూడా నువ్వు నా మాట వింటావా, నేను నీ మాట వినాలా, నువ్వు నా మాట వింటావా, నేను నీ మాట వినాలా అనేది ఒక క్వశ్చన్. ఇది ఒక ఆప్షన్ ఇస్తుంది. ఎప్పుడు కూడా ఇది ఒక ఆప్షన్ ఇస్తుంది. నువ్వు నా మాట వింటావా, నేను నీ మాట వినాలా. అయితే ఈ ఆప్షన్ ఎప్పుడు కూడా ముందు మనకే ఇస్తుంది. మనకి ఇచ్చినప్పుడు మనం ఆప్షన్ చూస్ చేసుకోవాలి. Yes, I want to control you, or I want to handle you, or I want to lead you. నేను నిన్ను లీడ్ చేస్తాను, లేదా నేను నిన్ను డైరెక్షన్ చేస్తాను, లేదా నేను నీకు ఏమంటారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను, లేదా నేను నిన్ను ఎలా చేయాలి ఏంటనేది నేను నీకు చెప్తాను, అంటే చాయిస్ నాది అని మనం ఎప్పుడైతే అనమో అప్పుడు ఆ చాయిస్ అవతల వాళ్ళు తీసుకుంటారు. ఒకసారి అవతల వాళ్ళు చాయిస్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేసినా అది మీ చాయిస్ అవుతుంది, అంతే. అంటే let us say for suppose, ఇంకా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒకళ్ళ ఇంటికి వెళ్ళారు, వెళ్ళిన తర్వాత వాళ్ళు సార్ ఏం తీసుకుంటారు, tea, coffee, milk, cool drink, butter milk ఏం తీసుకుంటారు అని అడుగుతారు. అంటే ఏం చేశారు, మీకు చాయిస్ ఇచ్చారు. మనం ఏం చెప్తాం జనరల్గా, ఏదైనా పర్లేదండి, ఏదైనా పర్లేదండి అంటే మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ మర్యాదస్తులు కాబట్టి సరిపోయింది. అదే నా దగ్గరికి వచ్చి మీరు ఏదైనా పర్లేదండి అంటే నేను మంచినీళ్ళు ఇస్తాను, ఎందుకంటే మీ ఏదైనాలో మంచినీళ్ళు కూడా ఉంది. ఇప్పుడు మీకు నేను మంచినీళ్ళు ఇచ్చాడు వీడని చెప్పి ఏడ్చే హక్కు లేదు, ఎందుకంటే చాయిస్ మీకు ఇచ్చే ఫస్ట్ మీకు ఏం కావాలని అడగమన్నా, మీరు చూస్ చేసుకోలేదు కాబట్టి నేను చాయిస్ చేసి ఇచ్చా మీకు. అంటే ఇప్పుడు మీరు చూస్ చేసుకోలేదు కాబట్టి నా చాయిస్ మీరు బైండ్ ఓవర్ అవ్వాల్సిందే, తప్పదు. ఇంకా మీకు నేను మంచినీళ్ళు ఇచ్చినా మీరు నోరు మూసుకుని తాగాల్సిందే, ఏంటి ఇట్లా ఇచ్చాడని చెప్పి ఏడ్చే హక్కు కూడా లేదు, ఎందుకంటే I had given you the option. In the same way life కూడా మనకు ఆప్షన్ ఇస్తుంది, అవతల వ్యక్తులు కూడా మనకు ఆప్షన్ ఇస్తారు, తెలుసో తెలియకో, డైరెక్ట్గానే ఇండైరెక్ట్గాను. ఆ ఆప్షన్ మనం హ్యాండిల్ చేయనప్పుడు, ఆప్షన్ మనం చూస్ చేసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏమైంది, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, మన అవసరం లేకపోయినా వాళ్ళ పరిస్థితులు మన యొక్క సమయం, డబ్బు, శ్రమ మూడింటిని లాక్కుంటాయి. వాళ్ళు లాక్కుంటున్నారు అంటే ఏంటి, మీరు వాళ్ళకి ఇస్తున్నారు.
వాళ్ళు లాక్కొని ఇస్తున్నారు, మీరు వాళ్ళని మీరు లాక్కొని ఇస్తున్నారు. అదే మీ ఒంటి మీద బట్టలు లాక్కుంటే లాక్కొని ఇస్తారా? మీ జేబులో డబ్బులు లాక్కుంటే లాక్కొని ఇస్తారా? లేదా మీకు సంబంధించిన వస్తువులు ఏమైనా ఇస్తే లాక్కొని ఇస్తారా? అప్పుడు ఫైట్ చేస్తారు కదా. మరి వీటికి మటుకు మీరు ఎందుకు ఫైట్ చేయరు? వీటికి మటుకు నేను ఇవ్వనని చెప్పి ఎందుకు గట్టిగా చెప్పరు? అలా మీరు చెప్పలేదు కాబట్టి మీ మౌనం అంగీకారంగా భావించబడి వాళ్ళు తీసుకుంటారు. మీరు ఎప్పుడైతే వాయిస్ చేస్తారో, ఇది కాదు, ఇది నా చాయిస్ కాదు అని మీరు ఎప్పుడైతే క్లియర్గా చెప్తారో అప్పుడు వాళ్ళు ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు, మీ దగ్గరే ఉండరు. వాళ్ళకి మీ మీద లవ్ ఇవి ఏమి ఉండదండి. మీరు ఖాళీగా ఉన్నారు కాబట్టి, మీరు అవైలబుల్గా ఉన్నారు కాబట్టి ఇచ్చారు కాబట్టి చేస్తున్నారు, అంతే.